మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ వాయిదా అంటూ గుసగుసలు పెరిగాయి. అయితే అదేం లేదని చిత్ర యూనిట్ ఖండించింది. దసరా దండయాత్ర కన్ఫర్మ్ అని తేల్చింది సినిమా టీం. దర్శక ధీరుడు రాజమౌళి పేరు హాలీవుడ్ లో మళ్లీ మారుమోగుతోంది. తన కెరీర్ లో హిట్ మూవీస్ అన్ని అక్కడే ఫిల్మ్ ఫెస్టివల్ బియాండ్ ఫెస్ట్ లో ప్రదర్శించబోతున్నారు. ఈ నెల 30న RRR ని, అక్టోబర్ 1న ఈగా, బాహుబలి 2 భాగాల్ని ప్రదర్శించబోతున్నారు. యుఎస్ లో జరిగే ఈ ఫిల్మ్ ఫెస్టివల్ లో రాజమౌళి గత చిత్రాలైన మగధీర, మర్యాద రామన్నను కూడా ప్రదర్శించబోతున్నారట. టాలీవుడ్ టు హాలీవుడ్ అంటూ బియాండ్ ఫెస్ట్ టీమ్ అనౌన్స్ కూడా చేసింది. ఆ సోషల్ మీడియా పోస్టే ఇప్పుడు మొదలైంది. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేసే సినిమా ఈ నెల 12 నుంచి మొదలవుతుందట. ఇవాల్టి నుంచే షూటింగ్ అనుకున్నప్పటికీ 12 నుంచి bus action scenes, romantic scenes తెరకెక్కించబోతున్నారని సమాచారం అందుతోంది. Kollywood lady super star Nayanthara first look కిక్కిస్తోంది. God father లో తను వేసిన పాత్ర గంభీరంగా ఉండబోతుందట. ఈ పాత్ర తాలూకు పోస్టర్ ఇప్పుడు వైరల్ అవుతోంది. Young tiger NTR weight loss programme successful గా రన్ అవుతోంది. ఆల్రెడీ 6 కేజీల వెయిట్ తగ్గాడట తారక్. ఇప్పుడు మరో 5 కేజీల వెయిట్ తగ్గే పనిలో ఉన్నాడని తెలుస్తోంది. బ్రహ్మాస్త్ర మూవీకి నెగటివ్ టాక్ కూడా షురు అయింది. కేవలం ప్రివ్యూ చూసే జనం నెగటివ్ గా రియాక్ట్ అవుతున్నారట. హిందీ సినిమాల క్రిటిక్ ఉమైర్ సంధు ట్వీట్లు ఇప్పుడు బీటౌన్ ని కంగారు పెట్టేస్తున్నాయి. హృతిక్ రోషన్, సైఫ్ అలీ ఖాన్ చేసిన మూవీ విక్రమ్ వేద. తమిళ మూవీని సేమ్ డైరెక్టర్స్ హిందీలో అదే టైటిల్ తో తెరకెక్కించారు. ఈ నెల 30న రాబోతున్న ఈ మూవీ తాలూకు ట్రైలర్ ని నిన్న థియేటర్స్ లో, ఇప్పుడు ఆన్లైన్ లో అందుబాటులోకి తీసుకొచ్చింది సినిమా టీం.